కృష్ణపట్నం పోర్టుపై వస్తున్న వార్తలపై స్పందించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇటీవల కృష్ణపట్నం పోర్టుపై పలు ఊహాగానాలు వస్తున్నాయని, కొందరు నేతలతో పాటు కొన్ని మీడియాలో కంటైనర్ టెర్మినల్ తరలిస్తున్నారని, పోర్టు మూసివేస్తారని ప్రచారం చేస్తున్నారని అన్నారు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు కృష్ణపట్నం పోర్టుని తరలించే పరిస్థితే లేదని, అవసరమైతే నేనే ఉద్యమం చేస్తానని అన్నారు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
ఇటీవల కాలంలో కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఊహాగానాలు, పత్రికల్లో కొన్ని కథనాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకుల విమర్శల నేపథ్యంలో స్థానిక ప్రజలకి, పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగాలకి ఒక స్పష్టతనివ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పాత్రికేయ విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే విచిత్రమైనటువంటిది, ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరేమో కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ మూసివేస్తున్నారు, ఒకరేమో కృష్ణపట్నం పోర్టే మూతపడిపోతుంది. అంటే మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేయడానికి పోర్టుని ఎంచుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అనేటువంటి విషయం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది. ఒక వ్యవస్థ అభివృద్ధి చెంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో వైఫల్యం చెందితే, టెండర్లు పిలవడం, శంకుస్థాపన చేసి ఆగిపోతే, మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి పునాది రాయి వేసి శంకుస్థాపన చేసి దానిని పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కృష్ణపట్నం పోర్టు మీద, అభివృద్ధి మీద, పచ్చగా ఎదిగేటువంటి కంపెనీ మీద వీళ్ళు అనుమానాలు రేకెత్తించేటువంటి విధంగా ఊహాజనితమైనటువంటి కథనాలని ఈరోజు తీసుకురావడం, దానికి సంబంధించి రోజుకొక డ్రామా, రోజుకొక నాటకం ఆడి ఏదో ఒక విధంగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు తెరదించారు. దానికి సంబంధించి పేపర్లో వచ్చిన వెంటనే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను సంప్రదించడం జరిగింది. మీరు నాతో ఎప్పుడూ అనలే. నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి అనేక సందర్భాల్లో నా దగ్గరకు వచ్చినప్పుడు స్థానిక ప్రజాప్రతినిధిగా నేను చెప్పినటువంటి మాట, పోర్టును మీరు ఏ మేర అభివృద్ధి చేస్తారో చూడండి, ఎంత అభివృద్ధి చేయగలరో చూడండి, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వగలరో పరిశీలించండి. రోజు రోజుకి ఉద్యోగాలు పెరగాలి, ఉపాధి అవకాశాలు ఎక్కువగా రావాలి, పోర్టు అనుబంధ పరిశ్రమలు రావాలి అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు నాకు ఎప్పుడు కలిసినా సరే దానికి అనుగుణంగానే మాట్లాడారు. ఇటీవలే ఒక 25 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫిషింగ్ జెట్టీకి కూడా సిఎస్ఆర్ నిధులతో ఈరోజు వాళ్ళు దాన్ని చేపట్టడానికి కృష్ణపట్నంలోనే దానికి కూడా మామూలుగా మనం భూమి పూజ చేశాం. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది. వాళ్ళు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కాపీ ప్రభుత్వానికి పంపించారు. ఆ తర్వాత నాకు కూడా ఈ కాపీని పంపించడం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్పినటువంటిది నాలుగే విషయాలు. Our port business is growing in Adani Krishnapatnam port month on month and year on year. We are continuing our container operations in Krishnapatnam and variation in volume is handling driven by market trend. There is no job loss. Also in total Andhra Pradesh business is increasing with new opportunities. We are paying revenue share to government of Andhra Pradesh regularly, and in view of increasing overall cargo every year, income to AP government is also increasing. There is no revenue loss to AP government at all. On contrary, increase in overall cargo volumes increase revenues to AP government also అని చెప్పి. అంటే స్థూలంగా వీళ్ళు చెప్పినటువంటి మాటల్లో అర్థమైంది అంటే, కృష్ణపట్నం వ్యాపారం నెల నెలకి సంవత్సర సంవత్సరానికి అభివృద్ధి చెందుతుంది. కంటైనర్ లావాదేవీలు ఏదైతే కృష్ణపట్నం పోర్టులో కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మార్కెట్ ట్రెండ్ని బట్టి పరిమాణంలో తేడాలు ఉండొచ్చు, కానీ ఉద్యోగులను కూడా ఏమాత్రం తగ్గించడం జరగదు అని చెప్పారు. కొత్త అవకాశాలతో ఆంధ్రప్రదేశ్లోని మొత్తం వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మా రాబడిలోని వాటాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి క్రమం తప్పకుండా చెల్లించడం జరుగుతుంది. పెరుగుతున్న వ్యాపారం దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రాబడి పెరుగుతుంది అని చెప్తూనే వాళ్ళు దానికి సంబంధించి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. అంటే కృష్ణపట్నం పోర్టు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. మీ అందరికి కూడా నేను అది ఇస్తాను. ఇది కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ధృవీకరించినటువంటిది, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. వాళ్ళు ఏం చెప్పారు, 2020-21 సంవత్సరంలో మొత్తం దాదాపుగా 3,81,82,305 మెట్రిక్ టన్నులు కార్గో హ్యాండిల్ చేశాం.
రాయల్టీ వచ్చి 46 కోట్ల 6 లక్షల రూపాయలు దాని మీద రావడం జరిగింది. 2021-22 సంవత్సరానికి వచ్చి 4,120,119 మెట్రిక్ టన్నులు ఆ రోజు మనం హ్యాండిల్ చేశాం మేము. దాని మీద 54 కోట్ల 89 లక్షల రాయల్టీ వచ్చింది. 2022-23 సంవత్సరానికి సంబంధించి 4,82,56,939 మెట్రిక్ టన్నులు హ్యాండిల్ చేశాం. కార్గో రాయల్టీ 72 కోట్ల 22 లక్షల రూపాయలు వచ్చింది. 2023-24 అంటే ఒక వారం క్రితం వరకు జనవరి 15వ తేదీ వరకు లెక్క వేసుకుంటే ఇప్పటి వరకే 5,78,16,997 టన్నులు ఇంకా 3 నెలలు ఉండగానే.